Hey guys, good morning. ఈరోజు మార్నింగ్ ఎయిట్కి నిద్ర లేచాను. అప్పుడప్పుడు సెవెన్కి లేదనంటే ఎయిట్కి నిద్ర లేస్తానమాట. అండ్ నిద్ర లేవగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే ఒక గ్లాస్ వామ్ వాటర్ తాగుతాను. ఎప్పుడైనా సరే వామ్ వాటర్ తాగితే హెల్త్కి చాలా మంచిదన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యి తర్వాత వచ్చి వాకింగ్ స్టార్ట్ చేస్తాను. వాకింగ్ అయితే ఖచ్చితంగా మార్నింగ్ ట్వంటీ మినిట్స్ చేస్తానన్నమాట. ఈ హ్యాబిట్స్ అంతకుముందైతే లేవులేండి, ఇప్పుడే కొత్తగా అలవాటు చేసుకున్నాను. Healthy Living Habits అనేవి లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక టైంలో స్టార్ట్ చేయాల్సిందే. నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేశానన్నమాట రీసెంట్గానే. అండ్ చూశారు కదా, ఇలా వాకింగ్ చేయగానే ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యి ఆ తర్వాత ఎక్సర్సైజెస్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నమాట. అది స్ప్రౌట్స్ అయినా ఇంకేమైనా సరే. మీషోలో కొన్నాం చేపలు, అసలు సూపర్ ఉన్నాయి. ఇది నా యోగా మ్యాట్, అవి మీకు తర్వాత చూపిస్తాను. అండ్ this చూసేద్దామా? ఇవన్నీ కూడా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ఇచ్చాను, ఇందాకే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. ఇవి మొత్తం ఫోర్ తీసుకున్నాను. ఈచ్ వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి నాలుగు కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా తక్కువగానే వచ్చాయని అనిపించింది. అండ్ చాలా బాగున్నాయన్నమాట. ఈ సీడ్స్ అన్నీ కూడా మీరు సోక్ చేసుకుని తినొచ్చు, లేదనంటే మిల్క్ షేక్స్ ఏమైనా చేసుకుంటే అందులో కూడా తినొచ్చు. ఏదైనా తినడం important.
Four seeds: chia seeds, pumpkin seeds, flax seeds, sunflower seeds. Four కొన్నాం. M R P two fifty rupees, two hundred grams. Three seventy five rupees, two hundred grams. One fifty rupees, two hundred grams. Two fifty rupees, two hundred grams. Four కొన్నాము.
మీకు వీటి లింక్స్ కావాలి అని అంటే కమెంట్స్లో అడగండి, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే యాడ్ చేస్తాను. తినండి, హెల్తీగా ఉండండి. అండ్ ఈరోజు క్లైమేట్ ఎలా ఉందో తెలుసా?
ఇవి
ఖచ్చితంగా వర్షం పడుతుంది అని అనుకుంటూనే ఉన్నాము.
నాలుగు డబ్బాలు.
ఎస్, వర్షం అయితే పడింది. It's raining అనమాట. వర్షం వర్షంతో ప్రతి ఒక్కరికి కూడా నాకు తెలిసి ఒక స్పెషల్ బాండింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆ వర్షం పడినప్పుడు మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో, ముఖ్యంగా మట్టి వాసన. అంతకంటే బెటర్ పర్ఫ్యూమ్ ఇంకేమన్నా ఉంటుందా? నాకైతే ఉండదండి. మట్టి వాసన బెస్ట్ పర్ఫ్యూమ్. నా మొబైల్లో ఎక్కువ ఏం ఫొటోస్ ఉంటాయో తెలుసా? ఫ్లవర్స్, మొక్కలు, నేచర్, ఇవే అనమాట. నాకు నేచర్ అన్నా రెయిన్ అన్నా అంత ఇష్టం.
చూసావా, కరెక్ట్గా కారు వెనక టైర్లు కింద ఆపేసా.
ఏం పడుతున్నాయి కాళ్ళు?
ఆపేయ్.
సరే వర్షం పడుతుంది కదా, ఒక మంచి వీడియో తీయించుకుందామని చెప్పి అమ్మకి ఫోన్ ఇస్తే సరిగా నుంచోట్లేదు అని చెప్పి అరుస్తుందనమాట. అమ్మ తిట్లు ఎప్పుడు కూడా ఎంత హాయిగా అనిపిస్తాయో నాకైతే. అదొక క్రేజీ ఫీలింగ్ అనమాట అమ్మ తిడితే.
పింకు.
చెప్పాను కదా మన కారు ఎండలో వానలో తడిచిపోతా ఉందని చెప్పి. సో ఫైనల్గా దానికైతే ఒక చిన్న షెడ్ వేశాం. అసలు వర్షం ఎలా పడుతుందంటే ఈ ఎండలు ఉన్నప్పుడు వర్షం ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. వర్షం పడిన తర్వాత ఎందుకు పడిందిరా బాబు అనుకుంటాము. ఈ వర్షానికి మాకు ఇంకొక స్టోరీ ఉందన్నమాట, అది చెప్తాను తర్వాత. మా నాన్న తోటకూర తీసుకొచ్చారు. సో ఇప్పుడైతే ఈ తోటకూర మొత్తం ఏరాలి. అయ్య బాబోయ్, నిజం చెప్పాలి అని అంటే ఆకుకూరలు హెల్త్కి ఎంత మంచిదని చెప్తారో, ఇవి ఏరేటప్పుడు ఉంటుంది చూడండి చేతుల నొప్పులు, మెడ నొప్పులు, ఓరి నాయనో. అది కూడా గంట చేసే కూర కోసం వన్ అవర్ ఇక్కడ ఏరాలి, అలానే వన్ అవర్ కూర చేయాలి. తినడానికి మాత్రం పట్టే టైము పది నిమిషాలు. ఈ వ్లాగ్ త్రీ డేస్ది. ఆ త్రీ డేస్లో జరిగిన కొన్ని కొన్ని విషయాలు మాత్రం ఈ వీడియోలో అయితే పెట్టాను. ఇది పాలకూర, ఇది నెక్స్ట్ డే తెచ్చారనమాట. యాక్చువల్గా చెప్పాలి అని అంటే మా నాన్నని ఆకుకూరలు తెమ్మని నేనే చెప్పాను. ఎందుకంటే ఆకుకూరలు హెల్త్కి చాలా చాలా మంచిది. నాకు నిజంగా చెప్పాలి అని అంటే చిన్నప్పటి నుంచి పెద్దగా ఆకుకూరలు ఇష్టం ఉండదనమాట. కానీ చెప్తున్నాను కదా, Healthy Living Habits అనేవి కంపల్సరీ ఒక పాయింట్ ఆఫ్ టైంలో అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ చిన్నప్పుడు అంటే నేను స్కూలింగ్ టైంలో కూడా మా అమ్మ చెప్తా ఉండేదన్నమాట, అవి తినాలి, ఇవి తినాలి, ఇవి తింటే హెల్త్కి మంచిది అనని. చిన్నప్పుడు మా అమ్మ ఎట్లా చెప్పేదో తెలుసా, పాలైనా ఆకుకూరలైనా ఇలాంటివి తింటే మంచిది అని చెప్పి అస్సలు వినేదాన్ని కాదు. ఇప్పుడు నేనే తెప్పించుకుని తింటే మా అమ్మ నవ్వుకుంటుందన్నమాట, అప్పుడు నేను చెప్పినప్పుడు వినలేదు కానీ ఇప్పుడు తెప్పిస్తున్నావు అని చెప్పి. అసలు ఆగకుండా వర్షం పడతనే ఉంది. వర్షం పడినప్పుడు వేడి వేడిగా ఏమైనా తింటే ఎంత బాగుంటుంది. అందుకని నా ఫేవరెట్ అనమాట, చాలా బయట నుంచి తెప్పించుకున్నాము. ఇది ఎప్పుడు కూడా ఇంట్లో ట్రై చేద్దామని అనిపిస్తుంది కానీ ఇంతవరకు ట్రై అయితే చేయలేదు.
ఇలా ఇవన్నీ మొక్కలు, ఆ మొక్కల్ని ఇది ఇలా గుంటల్లో ఒకటి పెట్టి పెడదాం, రెండు, ఇలా ఇలా ఇవన్నీ పెట్టేయాలి. తోటకూర పాలకూర ఏరాం కదా, దానికి బాగా వేర్లు ఉన్నాయన్నమాట. సో అందుకని తెచ్చి ఇలా కరివేపాకు కుండీలో పెట్టాము. చూడాలి బతుకుతాయో లేదో. అంతకుముందు కూడా ట్రై చేశాను కానీ నిజం చెప్పాలి అని అంటే బతకలేదన్నమాట. కానీ మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పి అయితే పెట్టాము. అండ్ నెక్స్ట్ డే అయితే అసలు ఫుల్ ఎండ వచ్చేసింది మళ్ళీ. అసలు ఏంటో అసలు నిజం చెప్పాలి అని అంటే ఏదో ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తున్నట్టు టపటపా వర్షం పడుతుంది, మళ్ళీ అలా క్లైమేట్ టక్కని చేంజ్ అయిపోతుంది అనమాట. అండ్ మా ఇంటి వెనకమాల ఇలా కొబ్బరి చెట్లు చాలా ఉంటాయి. అండ్ మొత్తం పొలాలే ఉంటాయన్నమాట. వాళ్ళ ఇల్లు పొలాల మధ్యలో ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అసలు. అదే మంచు కురిసే టైంలో అయితేనా అస్సలు మాటల్లో చెప్పలేను, సూపర్గా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మొత్తం ఇట్లా చేస్తున్నారనమాట. కొంచెం అంటే మనకి పిచ్చి ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసి తగలబెట్టేస్తున్నారు. చూడటానికి ఏదో మంచులాగా పొగ మంచులాగా అలా అనిపిస్తూ ఉంది. ఏదైనా అంతే, కొన్ని కొన్ని ఏంటంటే చూడటానికి బాగుంటాయి కానీ ఆ వాసన వెళ్తేనా బాబోయ్ అసలు భరించలేము. బయట ఫుల్ వర్షం పడుతుంది, అయినా సరే నాకెందుకో సడన్గా టెంపుల్కి వెళ్ళాలి అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి నాకు అప్పటికప్పుడు గుడికి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. అందుకని శివుడి గుడికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసుకుని ఇంటికి వచ్చాను. ఎంత బాగా అనిపించిందో అసలు నాకైతే. నాకు ఒక చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో అనమాట. ఒక్కసారి టెంపుల్కి వెళ్ళి వస్తే ఆ డే మొత్తం అసలు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలా పాజిటివ్గా కూడా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా సరే ఇలానే విభూది పెట్టుకుంటాను. అలా పెట్టుకుంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది అండ్ ఏదో మంచి జరగబోతుంది అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. నాకు అలా అని కాదు, ఏమని చెప్పాలి, ఏదో పాజిటివిటీ అలా అనిపిస్తుంది అనమాట. సో ఇంటికి వచ్చాను, పెద్దగా ఆకలి ఏమీ అనిపించలేదు. అండ్ మార్నింగే కాదు, నేను నైట్ కూడా వాక్ చేస్తాను తిన్న తర్వాత. సో ఇప్పుడైతే తినలేదు, తినకుండానే అలా కాసేపు వాక్ చేస్తున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం ఏదో తిన్నాను కొంచెం హెవీగా, అందుకని చెప్పి ఇప్పుడైతే నడుస్తున్నాను అనమాట. మార్నింగ్ ఒక ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్, నైట్ ఒక టెన్ మినిట్స్ అయితే నడుస్తాను. ఇప్పుడంటే ఏదో వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి సరదాగా డ్యాన్స్ వేస్తూ ఉంటాను. అండ్ ఇంకో విషయం చెప్పాలి, నాకు ఎప్పుడూ కూడా సరదాగా అలా హ్యాపీగా పక్క వాళ్ళని నవ్విస్తూ ఉండడం అంటే చాలా చాలా ఇష్టం. నేను అంత తొందరగా జనాలలో కలవలేను కానీ నాకు చాలా క్లోజ్ అయిన వాళ్ళతో మాత్రం ఎంతో జోయల్గా ఉంటాను. అండ్ నిజంగా చెప్పాలి అని అంటే నేను ఇంట్రోవర్ట్ అనమాట. అంత తొందరగా ఎవరితోనూ కూడా ఫ్రీగా అలా మూవ్ అవ్వలేను. ఈ ఇంట్రోవర్ట్, ఎక్స్ట్రోవర్ట్ ఇవన్నీ కూడా అసలు వేరే టాపిక్స్. వీటి గురించి మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇవి సంగతులు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.